హాయ్, హలో, నమస్తే. Welcome to Curry King Satish. ఈరోజు చేయబోతున్న రెసిపీ ప్రాన్ బిర్యానీ. రెగ్యులర్గా చేసుకునే మన ప్రాన్ బిర్యానీకి ఇది డిఫరెంట్గా ఉంటుందండి. ఎలా చేశానో వీడియోలో చూసేద్దామా? ప్రాన్స్ మ్యారినేషన్ చేసేసుకుందామండి. అర టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ జీరా పొడి, 1 టీ స్పూన్ సాల్ట్, అరచెక్క నిమ్మరసం. ఇప్పుడు బాగా కలిపేసుకుందామండి. ముక్కలకి బాగా మసాలా పట్టే విధంగా ఈ విధంగా కలిపేసుకొని ఒక 20 నిమిషాల పాటు రెస్ట్లో ఉంచేద్దామండి. ఇప్పుడు ముందుగా ఒక కప్పుడు నెయ్యి వేసేసుకుందామండి. రైస్ ప్రిపరేషన్కి నెయ్యి వేడెక్కిపోయిందండి. ఇప్పుడు 3 బిర్యానీ ఆకులు, ఒక చెక్క, 2 మోటీ ఇలాచి, ఒక స్టారు, 6 చిన్న యాలకులు, 4 నుంచి 5 లవంగాలు. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ వేసేసుకుందామండి. ఆనియన్స్ని బాగా వేపేసుకుందాం. లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేపేసుకుందామండి. ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి వచ్చాయండి. మనం రైస్ వేసేసుకుందాం. మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న బిర్యానీ రైస్ని వేసేసుకుందాం. ఒక్క 2 నిమిషాల పాటు లైట్గా, మరీ ఎక్కువగా కాకుండా లైట్గా వేపేసుకుందామండి. మరీ ఎక్కువ వేపేసుకున్న రైస్ ముక్కలైపోతుంది. నేను 1 కేజీ ప్రాన్స్ తీసుకున్నానండి. 1 కేజీ రైస్ తీసుకున్నాను. ఈ కప్తో నేను కొలతతో వేసుకున్నాను కనుక ఇదే కప్తో వాటర్ కూడా నేను వేసేస్తున్నాను. ఇప్పుడు అరచెక్క నిమ్మకాయ పిండేసుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని 15 నుంచి 20 నిమిషాల పాటు మనం కుక్ చేసేసుకుందామండి రైస్ని. ఈలోగా ప్రాన్స్ కూడా మనం ఫ్రై చేసేసుకుందాం. దీన్ని పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని ప్రాన్స్ ఫ్రై చేసేసుకుందామండి. ఇప్పుడు మనం ప్రాన్స్ ఫ్రై చేసేసుకుందామండి. ప్రాన్ని ఒక 40% బాయిల్ అయిన తర్వాత తీసేసుకుందామండి పక్కకి. చూసారు కదండి, ప్రాన్ బాగానే కుక్ అయిపోయింది. ఇప్పుడు ప్రాన్ తీసి పక్కన పెట్టేసుకుందాం. ఒక కప్పు నెయ్యి వేసుకుందామండి. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసేసుకుందామండి. ఆనియన్స్ని గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేపేసుకుందామండి. ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి వస్తాయి. మనం ముందుగా పేస్ట్ చేసుకుని ఉంచుకున్న పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందామండి. అందులోనే కొద్దిగా నీళ్ళు వేసేసుకొని కాస్త పచ్చివాసన పోయినంత వరకు వేపేసుకుందామండి. ఇందులోనే కాస్త పుదీనా, కాస్త కొత్తిమీర కూడా వేసేసుకొని వేపేసుకుందామండి.
ఇందులోనే అర టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం. ఇందులోనే మన మ్యాజిక్ మసాలా అండి. ఈ మసాలా ఎలా తయారు చేశానో మీరు డిస్క్రిప్షన్లో పెడతాను లింకు, ఒకసారి చెక్ చేసేసుకోండి. 1.5 టేబుల్ స్పూన్ వేసానండి. మసాలా అంతటినీ బాగా వేపేసుకోవాలండి. ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు వేపేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం ప్రాన్స్ని కూడా వేసేసుకుందామండి. వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు కాస్త వాటర్ కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్రాన్స్ లైట్గా ఉడికినంత వరకు ఉంచేద్దామండి. ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు బాయిల్ అవనిద్దాం. ఇదే టైంలో మనం సాల్ట్ కూడా చెక్ చేసేసుకుందామండి. రైస్ చెక్ చేసేద్దామండి ఎలా వచ్చిందో. రైస్ చాలా బాగా కుక్ అయిపోయిందండి. మనం ఇప్పుడు రైస్ని కాసేపు చల్లగారు పెట్టేసుకుందాం. ఒక పళ్ళెంలో వేసేసుకొని రైస్ని చల్లగారు పెట్టేసుకుందామండి. ఇప్పుడు పాల్లో కొద్దిగా సాఫ్రాన్ వేసేసుకుందామండి. మంచి ఫ్లేవర్ కోసం పాల్లో సాఫ్రాన్ వేసుకొని మరబెట్టేద్దామండి. ప్రాన్ మసాలా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం రైస్ టాప్అప్ చేసేసుకుందాం. ఇప్పుడు రైస్ వేసుకున్న ముందు కింద ఏదైనా బేస్ పెట్టేసుకుందామండి, రైస్ మాడుకుంటా. ఇప్పుడు రైస్ మనం టాప్అప్ చేసేసుకుందామండి. ఇలాగా ఇలా 1 లేయర్ కింద ఇలా టాప్అప్ చేసేసుకుందామండి. రైస్ని టాప్అప్ చేసేసుకొని సాఫ్రాన్ మిల్క్ని అలా పైన వేసేసుకుందాం. కాస్త కొత్తిమీర, కాస్త పుదీనా కూడా వేసేసుకుందామండి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇలా వేసేసుకుందామండి. ఇప్పుడు ప్రాన్స్ కూడా లైట్గా మనం పక్క తీసి పెట్టుకున్న ప్రాన్స్ని పైన ఇలా వేసేసుకుందామండి. మిగతా బ్యాలెన్స్ రైస్ కూడా పైన వేసేసుకుందాం. పైన కాస్త నెయ్యి కూడా వేసేసుకుందామండి. వీళ్ళని సాఫ్రాన్ వాటర్ కూడా పైన ఇలా వేసేసుకుందాం. కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని 15 మినిట్స్ బాయిల్ అవ్వాలి. ఒక 5 మినిట్స్ హైలో బాయిల్ చేసుకుందాం. ఒక 10 మినిట్స్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకుందాం అండి. ఇలా బరువు పెట్టుకుంటే కొద్దిగా స్టీమ్ లోపలే ఉండి రైస్ బాగా కుక్ అవుతుందండి. చెక్ చేసేసుకుందామండి.
చాలా బాగా కుక్ అయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మాత్రం తప్పకుండా ప్రెస్ చేయండి. Thank you.